ఈరోజు రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా వివిధ కళాశాలల్లో సెలెక్ట్ అయిన విద్యార్థులందరినీ జిల్లా స్థాయిలో ఈరోజు పోటీలు నిర్వహించడం జరిగింది. దాదాపుగా 75 మంది విద్యార్థులు జిల్లాలో వివిధ కళాశాల, ప్రభుత్వ, ఎయిడెడ్ జూనియర్ కళాశాలలు రావడం జరిగింది. అందులో వాళ్ళకి ఎస్సే రైటింగు, ఎలక్యూషన్స్ లాంటి కాంపిటీషన్స్ పెట్టి చివరిగా క్విజ్ కాంపిటీషన్స్ని కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ముగ్గురు విద్యార్థుల్ని ఈరోజు నిర్వహించిన పోటీల్లో సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు విద్యార్థులని, సెలెక్ట్ అయిన ముగ్గురు విద్యార్థుల్ని జోనల్ స్థాయిలో జరిగే పోటీల్లో పంపించడం అనేది జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు ఎస్ఏ మిస్బా అనే అమ్మాయి ప్రభుత్వ జూనియర్ కళాశాల గర్ల్స్ రాయచోటి నుంచి ప్రథమ స్థానంలో రావడము, అలాగే ఎస్ హఫ్సా గర్ల్స్ రాయచోటి నుంచి సెలెక్ట్ కావడము, అలాగే పి హారిక గుర్రంకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాల గుర్రంకొండ నుంచి ముగ్గురిని ఇక్కడున్న న్యాయ నిర్ణేతలు వాళ్ళకి అన్ని రకాలైన కాంపిటీషన్ కండక్ట్ చేసి ముగ్గురిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ విద్యార్థులు రాబోయే రోజుల్లో మనకు జోనల్ స్థాయిలో పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ జోనల్ స్థాయిలో మరీ విజేతలుగా నిలిస్తే వాళ్ళందరూ సమగ్ర శిక్ష అభియాన్ నిర్వహించే స్టేట్ లెవెల్ పోటీల్లో పాల్గొవాల్సి ఉంటుంది. మరి ఈ విద్యార్థులందరికీ జిల్లా తరపున శుభాకాంక్షలు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఎంపికైన విద్యార్థులకు ఎలాంటి బహుమతులు ఇయ్యరు. దీన్ని మళ్ళా జోనల్ స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. జోనల్ స్థాయిలో సెలెక్ట్ అయిన విద్యార్థులను రాష్ట్ర స్థాయిలో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అక్కడ రాష్ట్ర స్థాయిలో పాల్గొనే విద్యార్థులకు ఇక్కడ నుంచి రవాణా భత్యాలు వాళ్ళకి అన్నీ ప్రభుత్వమే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ షెడ్యూల్ని మన ప్రభుత్వం నుంచి ఒక షెడ్యూల్, మా గౌరవ కమిషనర్ గారి నుంచి ఒక షెడ్యూల్ రావడం జరిగింది. ఆ షెడ్యూల్కి అనుగుణంగా దీన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. వాళ్ళ జిల్లా స్థాయిలో ఎవరైతే విద్యార్థులు విజేతలుగా నిలిచారో వాళ్ళందరికీ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో ఈ నెల 7వ తేదీన వాళ్ళకి నిర్వహించడం జరుగుతుంది. సో ఇందులో మళ్ళా సెలెక్ట్ అయిన విద్యార్థులందరినీ మళ్ళా మనకు ఆర్జేడీ గారికి పంపించడం అనేది జరుగుతుంది. ఈ ఆర్జేడీ గారు అక్కడ సెలెక్ట్ అయిన విద్యార్థులందరినీ రాష్ట్ర స్థాయి పోటీల్లో పంపించడం అనేది జరుగుతుంది.